హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మెకానిక్ శివాజీని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే బొలెరో వెహికల్ పికప్ వెహికల్ అనేది మన దగ్గరికి వచ్చింది. వెహికల్కి ఏంటంటే కంప్లైంట్స్, ఈ వెహికల్ వచ్చేసరికి మనకి వాటర్ పంప్ ఒకటి కంప్లైంట్ ఉంది. అలాగే రేడియేటరు, ఓస్ పైపులు, డీజిల్ ఫిల్టర్లు, జనరల్ చెకప్ అన్నీ ఉన్నాయి. చూడండి ఏమేమి పార్ట్స్ వేస్తున్నాం, ఏంటి కంపెనీ పార్ట్స్ వేస్తున్నామా, డూప్లికేట్ పార్ట్స్ వేస్తున్నామా మీకు వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఏటీఎం వెహికల్, అంటే మనకి ఏటీఎంలో క్యాష్ ఇచ్చే వెహికల్ ఇది. మనకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఏమైందంటే వాటర్ పంప్ అనేది లీకేజ్ అవుతుంది, వాటర్ సౌండ్ వచ్చేసి. అలాగే జనరల్ సర్వీస్ కూడా చెప్పాము కస్టమర్కి, చేయమన్నారు. చూసారు కదా, వాటర్ పంపు, ఎయిర్ ఫిల్టరు అన్నీ ఓకే. మహీంద్రా కంపెనీ నుంచే తెప్పించామన్నీ. ఏ వెహికల్ ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ నుంచి తెప్పిస్తున్నాం పార్ట్స్ని. ఎందుకంటే ఒకసారి వేసిన పార్ట్స్ మళ్ళీ మళ్ళీ వేయలేము కాబట్టి కస్టమర్కి ఒకేసారి కంపెనీ పార్ట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాము. చూసారు కదా, ప్రతిదీ కూడా మీకు వివరంగా చూపిస్తున్నాను. ఎందుకంటే నమ్మకం అనేది ఉండాలి కస్టమర్కి, మనం పార్ట్స్ వేసిన అనేది కూడా. చూసినారు కదా, అప్పుడు డీజిల్ ఫిల్టర్ రెండు, ఇంజన్ ఫిల్టర్ ఒకటి, ఎయిర్ ఫిల్టరు, అలాగే కూలెంట్ ఆయిల్ కూడా తెప్పించాము. మొత్తం అనేది మనం బండికి అనేది పూర్తిగా వెచ్చి ఫిట్ చేయాలి. చూసారు కదా, వాటర్ పంపు అనేది మీకు కొత్తదే. వాటర్ పంప్ కూడా మొత్తం అన్ని కంపెనీ నుంచే పార్ట్స్ తెప్పించాము. అలాగే రేడియేటర్ కూడా కొత్తది తెప్పించాము, మహీంద్రాదే రేడియేటర్ అనేది ఎక్కించాము. కొంచెం అది వీడియో తీయడానికి అవకాశం లేక మొత్తం అనేది ఎక్కించాము. చూస్తున్నారు కదా, రేడియేటర్ ఎలా బ్లాక్ అయిపోయింది లోన, మొత్తం క్లీన్ చేసినా కానీ అవ్వలేదు. అది కొత్తది ఎందుకు రిస్క్ అని చెప్పేసి కొత్తది చేసాము మా స్టాఫ్ అంతా. చూడండి, మన అనబండి రాసేసి నీట్గా మనం అనేది ఇప్పుడు శుభ్రంగా నీట్గా ఎక్కించుకోవాలి బండికి. ఎందుకంటే ఎంత నీట్గా మనం వర్క్ చేస్తే నీట్గా బండికి ఎక్కించామంటే కస్టమర్ కూడా అలాగే సాటిస్ఫాక్షన్ అవుతారు. మీరు కనుక కంపల్సరీ మీ వెహికల్స్ ఏదైనా రిపేర్ ఉన్నా కానీ ఏదైనా ఉన్నా కానీ మన దగ్గర పంపించండి, తక్కువ చేసి పెడదాము. అలాగే మనం వాటర్ పంప్ అనేది పూర్తిగా ఫిట్ చేసుకున్న తర్వాత ఒకేసారి first of all coolant oil పోయకూడదు. Coolant oil పోయకుండా మామూలు వాటర్ పోసేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కూలెంట్ ఆయిల్ పోయటం వల్ల మనకి ఏదైనా చిన్న లీకేజ్ ఉన్నా కానీ లీకేజ్ అవ్వకుండా ఉండటం కోసం మనం మామూలుగా మామూలు వాటర్ పోస్తాం. అదే లీకేజ్ ఉండేటట్టుగా కూలెంట్ వాటర్ పోస్తే కనుక కంపల్సరీ మనకి లీకేజ్ అయితే మనకి ఐదు వందలు లాస్ అయినట్టే కదా కూలెంట్ వాటర్. అలాగే కూలెంట్ వాటర్ పోయకుండా కంపల్సరీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మామూలు వాటర్ పోసి చెక్ చేసుకోవాలి. మనం అయితే చెక్ చేసుకుని మీకు చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు మనం అయితే bolero మ్యాక్స్ వెహికల్ అనేది చేస్తున్నాము. ఇది వచ్చేసరికి A T M vehicle, H D F C bank A T M vehicle. ఇదంతా మనం అయితే ఇప్పుడు వాటర్ పంప్ అనేది ఫుల్ టైట్ చేస్తున్నాము. చూడండి, వాటర్ పంప్ ఎక్కించిన తర్వాత వాటర్ పంప్ పైపులు కానీ మొత్తం టెన్షనర్ మొత్తం ఎక్కించుకోవాలి. దీనికి టెన్షనర్ టైప్లో అయితే ఏది ఉండదు, మనం బెల్ట్ కూడా ఎక్కించుకోవాలి. బెల్ట్ అనేది ఎలా అంటే మనం కంపల్సరీగా బెల్ట్ ఎక్కించుకునేటప్పుడు ఇక్కడ డైనమో దగ్గర మార్చుకోవాలి, లూజ్ చేసుకోవాలి, దీన్ని టైట్ చేసుకోవాలి. అన్ని బలాలాగా కాదు, ఈ బండికి ఏంటంటే టైట్ లూజ్ లాగా ఉంటుంది. అది కూడా మీకు ఎలా టైట్ చేసుకోవాలి, ఎలా లూజ్ చేసుకోవాలో మీకు చెప్తాను. అలాగే మీరు మీకు వచ్చేసరికి three P K belt, belt part number కూడా మీకు చూపించాను. ఎందుకంటే ఎప్పుడన్నా సపోజ్ మీకు మర్చిపోయి బండి ఏదైనా ఆగిపోయినా కానీ బెల్ట్ దిగిపోయి మీకు బెల్ట్ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి.
మనం బెల్ట్ అయితే అయితే ఎక్కిస్తున్నాం కదా, బెల్ట్ ఎక్కించిన తర్వాత మనకి అడ్జస్ట్మెంట్, డైనమో అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. పదహారు పదిహేడు రేంజ్ తీసుకొని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నట్లు అనేది లూజ్ చేసుకోవాలి. అటుపక్క నట్టు లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకొని నట్లనే మనం పూర్తిగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూడండి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. మనం అయితే రెండు పక్కల లూజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం టైట్ చేస్తుంటే ఆటోమేటిక్గా కంపల్సరీగా అదే మనకి ముందుకు వెనక్కి వెళ్తూ ఉంటుంది. లూజ్కి వెళ్ళి లూజ్, టైట్కి వెళ్ళి టైట్. చూడండి మనం అయితే లూజ్ చేసాము. లాన్ కూడా లూజ్ చేయాలి, చూపిస్తాను అది కూడా మీకు. అది లూజ్ చేసిన తర్వాత టైట్ చేసుకుంటూ ఉండాలి. ఈ టైట్ చేసుకుంటూ ఉంటే లోన్కి అనేది వెళ్తూ ఉంటుంది మనకి ఫ్రీగా. అప్పుడు వెళ్ళినప్పుడు మనం బెల్ట్ అనేది ఎక్కించుకోవాలి. కొట్టి ఎక్కిటం అలా ఎక్కిస్తే ఏమంటే మన బెల్ట్ అనేది కంప్లైంట్ వస్తుంది. బెల్ట్ అనేది కంప్లైంట్ రాకుండా మనం నీట్గా నట్ అనేది లూజ్ చేసుకుంటా మొత్తం డైనమో అనేది మొత్తం పూర్తిగా అటు వెళ్తుంది. అటు వెళ్ళినప్పుడు మనం కంపల్సరీగా ఇప్పుడు బెల్ట్ ఎక్కించుకుంటే ఫ్రీగా ఉంటుంది. అది మీరైనా ఇంటి దగ్గర ఎక్కించుకోవచ్చు. ఒకసారి చూడండి, కంఫర్టబుల్గా ఉంటుంది. ట్రై చేయొచ్చు బెల్ట్ ఎక్కించుకుని, ఎందుకంటే బొలెరో కాబట్టి పికప్ వెహికల్కి చాలా ఫ్రీగానే ఉంటుంది. ఏ బండికైనా సరే అలాగే ఉంటుంది. మనం ఇప్పుడైతే బెల్ట్ ఎక్కించుకున్న తర్వాత లూజ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఇటు పక్కన అటు లూజ్ చేసుకొని అటు పక్కన టైట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు డైనమిట్ జరిగింది కాబట్టి అప్పుడు మనకి ఏమైందంటే బెల్ట్ అనేది టైట్ అవుతుంది. అలా కాకుండా మనం ఏంటంటే అటు వదిలేస్తే ఏమైందంటే మనకు బెల్ట్ అనేది టైట్ అవ్వదు. అలాగే మనం అయితే కంపల్సరీ ఇప్పుడు టైట్ చేసుకుంటున్నాము. టైట్ చేసుకున్న తర్వాత మనం ఇంకేంటంటే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని వాటర్ పైప్ సెక్షన్ మొత్తం వేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో చూడండి పూర్తిగా. మనం పూర్తిగా టైట్ చేసుకోవడం అయితే అయిపోయింది, చూసారు కదా. అలాగే తర్వాత మనం ఇప్పుడైతే వాటర్ సెక్షన్కి వెళ్దాము. మనం అయితే మొత్తం పూర్తి ఫుల్ టైట్ చేసాము. తర్వాత రేంజ్ చేయడానికి కింద పడ్డది, దాని గురించి నో ప్రాబ్లం. అలాగే ఇప్పుడు మన బెల్ట్ అనేది కరెక్ట్ ఫిట్గా సరిపోయింది. ఇప్పుడైతే మనం ఓస్ పైపులు అనేది ఎక్కించుకోవాలి. ఓస్ పైపులు, ఓస్ పైప్ క్లిప్పులు మీకు కంపల్సరీ ప్రతి చూస్తున్నారు కదా, ప్రతిదీ మనం ఏం చేసినా అనేది ప్రతిదీ వీడియో చేసి అప్లోడ్ చేస్తాము. మనం ఎలాంటి బండి చేసినా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు కనుక మా వీడియోస్ చూస్తే మన మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please support mechanic Shivaji. చూసారు కదా పర్ఫెక్ట్గా మనం ఫ్యాన్ కూడా ఎక్కించుకోవాలి. ఫ్యాన్ ఆగలేదంటే మనకి లెఫ్ట్ రైట్ ఉంటుంది. టైట్ చేసేటప్పుడు ఏమో లూజ్ చేయాలి, లూజ్ చేసేటప్పుడు టైట్ చేయాలి. చూస్తున్నారు కదా మన.